వాయిస్ తీసుకోండి ఎవరు. రైట్, చెప్పు.
గౌరవనీయులైనటువంటి మా యొక్క యువ నాయకుడు గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారి పైన శివసేన పార్టీ నాయకులు, షిండే వర్గం వాళ్ళు, శాసనసభ్యులైన సంజయ్ గౌడ్ అనే వారు, మిగతా బీజేపీ నాయకులు కలిసి రాహుల్ గాంధీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దుర్మార్గమైన ఆలోచన. కనుక తక్షణమే రాహుల్ గాంధీ గారికి ఇండియా ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడాను తక్షణమే క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ నుండి మా యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈవేళ విజయనగరం జిల్లా ఎస్పీ ఆఫీస్లో నిరసన తెలుపుతూ ఈవేళ లెటర్ కాపీ ఇవ్వడం జరిగింది. తక్షణమే బీజేపీ నాయకులు అందరూ కూడాను క్షమాపణ చెప్పాలి, పార్లమెంట్లో క్షమాపణ చెప్పాలి. ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, లేదా పార్లమెంట్ నుండి వాళ్ళకి బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ప్రజల పక్షాన నిలబడినటువంటి నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు. ప్రతిపక్ష నాయకుడు ప్రజల కోసం, ప్రజాస్వామ్యం కోసం, ప్రజల రక్షణ కోసం, ప్రజల కోసం మాట్లాడేటువంటి నాయకుడిని ఈవేళ దేశద్రోహి అనడం చాలా దుర్మార్గమైన ఆలోచన. ద్రేహ దేశద్రోహి అంటే ఏంటి? అది మాకు తక్షణమే వివరణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలని అడుగుతున్నాం. ప్రజల కోసం ఇవాళ మణిపూర్ ఘటనను బీజేపీ ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారు పర్యటించలేదు అని అడగడం తప్ప, ప్రజలకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లేవు అని పార్లమెంట్లో ప్రశ్నించడం తప్ప, ఈవేళ వరదలు వచ్చి చాలా మంది ప్రజలు మరి చిన్న భిన్నమై చాలా మంది చనిపోతే వాళ్ళకి నష్టపరిహారం కూడా కల్పించట్లేదు, వెళ్ళి చూడట్లేదు. ఈనాటి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎన్డీఏ కూటమి ఏం చేస్తుందని రాహుల్ గాంధీ గారు ప్రశ్నించడం తప్ప ప్రజల పక్షాన నిలబడిన నాయకుడిని ద్రోహి అంటారా? ఈవేళ భారతదేశం అంతా కూడాను ఐక్యవంతంగా భారతదేశం ప్రజలకు ఒకే తాటి మీద నడిపినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు గారు మన ఒక దేశానికి అండ, ప్రజలకు అండగా నిలబడి భరోసా ఇస్తూ ఉద్యోగులకైతే, కార్మికులకైతే, కర్షకులకైతే, వాహనదారులకు ప్రతి ఒక్కరికి కూడా నేనున్నానని నడిపిస్తూ ఈవేళ భారతదేశ ప్రజలకు నేను అంకితభావకంగా ఉన్నానని చెప్పినటువంటి నాయకుడి మీద ఇలాంటి అభాండాలు వేయడం సరైన పద్ధతి కాదు. ప్రతిపక్ష నాయకుడు ఏవైనా అడగవచ్చు, ఏవైనా చెప్పవచ్చు, కానీ వాళ్ళు కోపపడి దురుసంగా మాట్లాడే అర్హత ఎవరికి లేదు అని తెలియజేస్తున్నారు. కనుక భారతదేశ ప్రజల కోసం మేమందరూ కూడాను అంకిత భావంగా ఈవేళ ఎస్పీ ఆఫీస్కి లెటర్ ఇవ్వడం జరిగింది. తక్షణమే రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలి. చెప్పలేని ఎడల భారీ ఎత్తున ఆందోళనలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని కాంగ్రెస్ పార్టీ నుండి తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉన్నాడా?
మా ప్రీతం నాయకులు రాహుల్ గాంధీ గారిపై ఎన్డీఏ కూటమైన శివసేన షిండే వర్గమైన శాసనసభ్యులు సంజయ్ గారు మరియు ఇతర బీజేపీ కార్యకర్తలు, నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యలపై.